అందరికీ నమస్కారములు. ఈరోజు మనం బీట్రూట్ తినడం వల్ల ఉపయోగాల గురించి తెలుసుకుంటున్నాము. పెద్దలు మనకు తరచూ చెప్తుంటారు క్యారెట్, బీట్రూట్ రెగ్యులర్గా తినాలని. బీట్రూట్ డైలీ తినడం వల్ల డైరెక్ట్ పీచు పదార్థం గుండె జబ్బులు ఎంతో నయం చేస్తుంది. కాన్స్టిపేషన్ ప్రాబ్లం రాకుండా ఉంటుంది. రక్తం చెడు కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది రక్తంలో. ఈ బీట్రూట్ ఎంతో ఉపశమనం కలిగిస్తుంది ఆరోగ్యానికి. ఈ బీట్రూట్ డైలీ తినడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. దీంట్లో విటమిన్స్ ఎంతో లభిస్తాయి. జ్యూస్ రూపంలో, సాలెడ్ రూపంలో డైరెక్ట్ క్యారెట్, బీట్రూట్ కలిపి జ్యూస్ చేసుకుంటే ఎంతో ఉపశమనం అని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. డైలీ ఈ బీట్రూట్ తినడం వల్ల చర్మ సౌందర్యము, గుండె జబ్బులు రాకుండా రక్తశుద్ధి మెరుగుపరుస్తుంది. మెదడుకు ఎంతో ఉపశమనము, స్ట్రెస్ని రిమూవ్ చేసే మంచి గుణం ఉన్నటువంటి ఈ బీట్రూట్.